దేవుడు.
దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆ, మనం వచ్చేసి ఇప్పుడు టైం టు సో, విత్తనం నాటే సమయం వచ్చింది. పక్కన వాళ్ళు చెప్పండి, విత్తనం నాటే సమయం వచ్చింది. ఆ, విత్తనం అంటే ఏం లేదు, మనం దేవునికి అర్పించే కానుకలు, లేదంటే మనం ఇతరులకి ఇచ్చేది ఏదైనా కానీ. దేవునికి ఒక డబ్బనే కాదు, మనం దేవుని మందిరంలో ఏది ఇచ్చినా అది విత్తనం రూపంలోనే మళ్ళీ మనకి ఆ ఫలాలు వస్తాయి. ఓకే, అలాగే వాక్యంలోకి వస్తే మనం రెండో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో అందరూ ఒకసారి చదువుతారా ఇది?
విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారం,
విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును, చెప్పండి నాతో పాటు, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు.
తినుటకు ఆహారము దయచేయు
అంటే మన విత్తడానికి ఇప్పుడు మన చేతిలో డబ్బులు ఉంటే ఓకే, లేవనుకోండి, దేవుడా నాకు విత్తేంత డబ్బులు ఇవ్వు అని మనం అడగచ్చు, తప్పులేదు. యాకోబు కూడా దేవుడు నన్ను ఆశీర్వదిస్తే ఇదే ఇదే ప్రదేశానికి వచ్చి నేను నా పదవంతు ఇస్తానని చెప్తున్నాడు. మనకి కావాల్సిన డబ్బు కాదు, మన హృదయం. మనకున్న దాంట్లో మనం ఇవ్వచ్చు. అసలు ఏమీ లేకపోయినా నేను ఇవ్వగలిగేలాగా నాకు దయచేయి. ఎందుకంటే దేవుని వాక్యం ఏం చెప్తుంది? విత్తువానికి విత్తనం అంటే నువ్వు ఇచ్చే కానుక ఇవ్వగలిగేంత కెపాసిటీ నీకు నేను ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు. తర్వాత తినటానికి ఆహారం, మనం తింటున్న ఆహారము మనము సంపాదించిన సంపాదన అయి ఉండొచ్చు, అయినప్పటికీ అది ఈ రోజు మనం తినగలుగుతున్నామంటే ఆ దేవుడు ఇచ్చాడని మనం గ్రహింపులోకి రావాలి. ఎందుకంటే క్లియర్గా మనకు వాక్యంలో ఏముంది? విత్తువానికి వా విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు, నేనే ఇస్తున్నాను నీకు అన్ని అంటున్నాడు. మీకు విత్తనం జై దయచేసి అంటే మీకు ఇప్పుడు ఆ విత్తనము డబ్బు రూపంలో ఏదైతే ఇస్తామో ఆ విత్తనానికి మీరు వేసిన తర్వాత ఏమంటారు?
విత్తనము విస్తరింపజేయు.
విస్తరింపజేస్తాను నేను అంటాడు. దేవుడు విస్తరించలేదు ఇంకా నన్ను అంత ఉన్నత స్థితిలో తీసుకెళ్ళలేదంటే పక్కన చెప్పండి, మీరు నాటాలి. మీరు నాటినప్పుడే మీరు విస్తరిస్తారు. మనం విస్తరించాలనే ఆసక్తి ఉంటుంది. నేను ఇంకా డెవలప్ అవ్వాలి, నేను ఇంకా మా ఉన్న బంధువులందరికంటే నేను ఉన్న స్థితిలో ఉండాలి, నేను ఇంకా విస్తరించట్లేదు ఏందనుకుంటా ఉంటారు చాలామంది. నేను కూడా ఒకప్పుడు. కానీ నేను విస్తరించాలంటే నేను నాటాలి అని నేను తెలుసుకున్నప్పుడు నా జీవితంలో విస్తరింపు వస్తూ ఉంది, నేను చూస్తూ ఉన్నాను. అలాగే దేవుని చిత్తం కూడా. అదేవిధంగా ఈ రోజు నుంచి మనము ఒక అవగాహనలోకి రావాలి. నేను విత్తనం నాటేటప్పుడు నా వెనక విస్తారం అనేది వస్తూ ఉంది. నా జీవితంలో, నా పరిసరాల్లో నేను విస్తరించబోతున్నాను. పక్కన చెప్పండి, నేను విస్తరించబోతున్నాను. హల్లెలూయా. ఎంతమంది ఈరోజు మీరు విస్తరించబోతున్నారని విశ్వాసంలోకి వచ్చారు?
నేను కూడా, నాకు ఆ నమ్మకం వస్తుంది. ఎందుకంటే నేను విత్తినప్పుడు విస్తారం అనేది నా హక్కు. దేవుడి మాట ఒక హక్కుగా మనకి భావించాలి. ఈ రాజ్యాంగం మనం ఎలా హక్కులు ఉంటుందో అట్లాగే దేవుని రాజ్యాంగం ఏంటి? దేవుని రాజ్యాంగం బైబిలే దేవుని రాజ్యాంగం. ఆయన మాట సవరణలు ఉండవు. ఈ లో ఈ లోకంలో మనిషి రాసుకునే రాజ్యాంగాలు ఎన్నో సవరణలు చేశారు, వందకు పైగా సవరణలు చేశారు. అంటే దానికి వాళ్ళు కావాల్సిన విధంగా మార్చుకున్నారు. కానీ దేవుని రాజ్యాంగము ఎప్పుడు మారదు. సున్నా అయినా పుల్లైనా కొట్టివేయబడదు. ఈ భూమి అంతరించిద్దేమో కానీ, భూమి ఆకాశాలు లయమైపోతాయేమో కానీ, నా వాక్యంలో సున్నా అయినా పుల్లైనా కొట్టివేయబడదు. మీరు ఈ వాక్యం ప్రకారం ఏదైనా చేసినప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. మీరు విత్తనం నాటినప్పుడు మీకు తెలియకుండా మీ చుట్టూ దూ దేవుని దూతలు ఆ కార్యం త్వరపెడతాయి. మీరు విత్తనం నాటినప్పుడు దేవుని దూతలు మీ పక్షాన యుద్ధం చేసి మీకు తెలియని లోకంలో దేవుడు ఆ యుద్ధాలు చేసి మన చేతులకి జీవితంలో విస్తారం అనేది తీసుకొస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఆ విశ్వాసంతో మనం నాటుదాము. ఏదో సమయం వచ్చింది కదా అని, ఏదో ఇవ్వాలి కదా అని కాకుండా ఒక అవగాహనలో రావాలి. నేను విత్తనం విత్తేటప్పుడు నా జీవితంలో విస్తారం చూస్తున్నాను. మీరు కూడా కళ్ళు మూసుకొని నేను విత్తనం విత్తేటప్పుడు నాలా చెప్పండి, నేను విత్తనం విత్తేటప్పుడు నా జీవితంలో విస్తారం నేను చూస్తున్నాను, నా పరిసరాల్లో నేను విస్తారం చూస్తున్నాను, నా చదువులో నేను విస్తారం చూస్తున్నాను, నా ఆర్థిక ఇబ్బందుల్లో నేను విస్తారం చూస్తున్నాను. హల్లెలూయా. మనము విత్తనం నాటేటప్పుడు పక్కన చెప్తారా, విత్తనం నాటేటప్పుడు ముందుగా నిశ్చయించుకొని రావాలి, సంతోషంగా ఇవ్వాలి, నూరంతల ఫలం దేవుడు ఇస్తాడని నమ్మకంతో ఇవ్వాలి. ఆత్మ ప్రేరేపించిన కొలది మనం మందిరంలో నాటుదాం. హల్లెలూయా.